వర్ధిల్లాలి సీసీఐ సాధన కమిటీ. పోరాడదాం సీసీఐ రీఓపెన్ చేసేంత వరకు.
సీసీఐ సాధన కమిటీ ఆధ్వర్యంలో మహిళలు మేము సైతం సీసీఐ పునరుద్ధరణకు ముందుంటామని చెప్పేసి ఈరోజు నిరాహార దీక్ష కోసం కూర్చోవడం జరిగింది. అప్పుడు సీసీఐ స్టార్ట్ చేస్తే గవర్నమెంట్ తరఫు నుండి, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుండి సీసీఐ స్టార్ట్ చేసుకుంటే ఎంతోమంది నిరుద్యోగులు నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసి వ్యవసాయదారులు కూడా వాళ్ళ భూములు ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ తరం మాది అయిపోయినా నెక్స్ట్ జనరేషన్లో మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయన్న ఉద్దేశంతో వ్యవసాయం చేసుకునే వాళ్ళు వాళ్ళ భూములను అప్పగించడం జరిగింది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం వచ్చేసి ఈ తుప్పు పట్టిపోయినాయి, మొత్తం ఇదైపోయినాయి అని చెప్పేసి ఈరోజు ఫ్యాక్టరీ మొత్తం మూసేసి అమ్మేయడానికి సిద్ధపడ్డారు. ఈరోజు మీరు ఫ్యాక్టరీ అమ్మేసినా కానీ ఈ భూములు కూడా ఎక్కువ రేట్లో ఉన్నటువంటి భూములు కూడా కోల్పోవాల్సి వస్తుంది కదా ఈరోజు. మరి ఆ భూములకు ఇప్పుడు విలువ ఎంతో విలువ ఉన్నది, వాటిని ఎవరు తీసుకురావాలా? ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు పోయి ఈ నిరుద్యోగులుగా అయ్యి భూములు పోయి ఇదంతా ఎంత ఘోరం, అసలు ఎంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఒకటి ఏం చే మా ఆదిలాబాద్ నుండి ప్రజలు కోరుకునేది ఏంటంటే మళ్ళీ బడ్జెట్, ఇప్పుడు ఈ బడ్జెట్లో ఖచ్చితంగా ఈ సీసీఐ గురించి చర్చించి దీన్ని ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ ఫ్యాక్టరీ రీఓపెన్ చేయాలని చెప్పేసి ఆదిలాబాద్ ప్రజలను మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఒకవేళ మీతోటి కాకపోతే భూములు ఎవరు వాళ్ళకి అప్పగించండి, వ్యవసాయం మళ్ళీ వ్యవసాయం చేసుకోనన్నా బ్రతుకుతారు. లేదంటే ఖచ్చితంగా రీఓపెన్ చేయించాలా, మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము మహిళలందరం కోరుకుంటున్నాం.
సీసీఐ సాధన కమిటీ ఆధ్వర్యంలో మరి రిలే నిరసనలో మహిళలు కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ పార్లమెంట్ సమావేశాల బడ్జెట్లోని సారు సవరించి సీసీఐ పునర్ ప్రారంభించాలని, నిధులు కేటాయించాలని చెప్పడం చెప్తున్నాము. మరి అదేవిధంగా ఏదైతే తుక్కుగా అమ్మేస్తానని చెప్పడం జరుగుతున్నదో ఆ తుక్కుని కూడా అమ్మేయడం ఆపివేయాలి. ఎందుకంటే తుక్కును అమ్మేస్తే అక్కడ ఉన్న సీసీఐల భూములు భూ భూనివాసులు కోల్పోతారు. మళ్ళీ అది పునర్ప్రారంభం కాదు. కాబట్టి ఏదైతే భూములు కోల్పోయిన రైతులు ఉన్నారో మరి వంద సంవత్సరాల బట్టి వాళ్ళు వంద సంవత్సరాలకు మేము సీసీఐ నడిపిస్తామని చెప్పడం జరిగింది. కానీ వంద సంవత్సరాలు కదా, పదహారు సంవత్సరాలు నడిపించారు. ఇప్పుడు వాళ్ళు రోడ్ల మీద పడ్డారు. కాబట్టి ఈ సీసీఐని పునర్ప్రారంభించాలని, పునర్ ప్రారంభించకపోతే తప్పకుండా భూముల పైన వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి రైతులకని మేము కోరడం జరుగుతున్నది. రైతులు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇటు భూములు పోయినాయి, జీతాలు పోయినాయి, ఏ ఏ దాంట్లో కూడా వాళ్ళు లేరు, ఎంతో బాధపడుతున్నారు.
భూమి భూములు కోల్పోయింది, జీతాలు పోయినాయి. తర్వాత నాలుగు తరలకు ఇస్తా అన్నారు. ఆ నాలుగు తరలకు ఇచ్చిరేమో కానీ పూర్తిగా అయితే సీసీఐ మూతపడ్డది. ఆ సీసీఐని పూర్తిగా తెరిపించండి. లేని పక్షంలో రైతులకు వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి.
ఆదిలాబాద్ జిల్లా నుండి మహిళా సంఘాలు సీసీఐ సాధన కమిటీ నుండి అందరు కూడా దీక్షలో పాల్గొన్నారు. సీసీఐ సాధన కమిటీ నుండి పాల్గొనడం కారణం ఏమంటే సీసీఐ కూడా పునర్ పునర్ ప్రారంభించాలని, అట్లనే పార్లమెంట్ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాలలో సీసీఐకి బడ్జెట్ కేటాయించి పెద్ద మొత్తంలో కేటాయించి అది ఆ ఫ్యాక్టరీ పునర్ ప్రారంభించాలని, అట్లనే ప్రారంభించకుంటే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే ఎంపీలు కూడా వాళ్ళు కూడా వాళ్ళ వంతుగా సీసీఐ ప్రారంభానికి పూర్తి సహకారాన్ని అందించాలా. లేని యెడల మహిళా సంఘాలు, ఇంకా అన్ని సంఘాలు, యువజన సంఘాలు అన్ని కలిసి కూడా పెద్ద ఉద్యమం ఆదిలాబాద్ జిల్లాలో చేసి ఆ ఫ్యాక్టరీ రీఓపెన్ అయ్యేంత వరకు ఈ ఉద్యమం సాగుతూనే ఉంటుంది.
ఈ రోజున ఆదిలాబాద్ జిల్లాలో మహిళా సంఘాల నుండి రిలే నిరాహార దీక్షలో సీసీఐ సాధన కమిటీ ఈ సమావేశంలో మేము పాల్గొనడం జరిగింది. అదేవిధంగా సీసీఐ ఈ తుక్కు పట్టినటువంటి ఈ ప్రక్రియను టెండర్ కింద అమ్మివేయడము ఏ ఏమాత్రం సరికాదని, దీన్ని వాళ్ళు వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా సీసీఐని పునర్ప్రారంభిస్తే ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. అలాగే చదువుకున్నటువంటి పిల్లలకు కానీ, ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి భూముల ఇచ్చినటువంటి వాళ్ళకు వ్యవసాయదారులు కానీ, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని అంటే అంత యువతలకు, యువకులకు, యూత్లకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని బడ్జెట్ సమావేశంలో నిధులు కేటాయించాలని ఆదిలాబాద్ జిల్లా నుండి మహిళా సంఘాలు ఈరోజు నిరాహార దీక్షల్లో పాల్గొనడం జరిగింది.
ఈ సీసీఐ సాధన కమిటీ ద్వారా నిర దీక్షలో కూర్చోవడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, సీసీఐ కోసం చాలామంది ఎందరో మంది రైతులు భూములు ఇవ్వడం జరిగింది ఆ కాలంలో. అప్పుడున్న రేటును బట్టి ఇప్పుడున్న రేటుకి, మరి ఇప్పుడున్న రేటు గవర్నమెంట్కి ఎంతో వస్తుంది మరి ఇప్పుడు అమ్మితే. మరి అప్పుడు వాళ్ళు సీసీఐ ఓపెన్ చేస్తే ఎందరో మంది నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుంది అన్న ఆశతో భూములు అమ్ముకున్నారు. మరి ఇప్పుడు ఆ భూములు అమ్ముకున్న దానికి మీరు ఇప్పుడు అది తుక్కు తుక్కు పట్టింది, దాన్ని తీసేయాలి అని చెప్పేసి మీరు అమ్మిన ఇప్పుడు అమ్మే రేటుకి, మరి అప్పుడు వాళ్ళు అమ్మిన రేట్ ఎంత తక్కువ, ఇప్పుడు కొనుక్కున్న రేట్ ఎంత ఎక్కువ. మరి ఇప్పుడు ఎవరు నష్టపోతున్నారు? పబ్లికే కదా. అట్లా పబ్లిక్ నష్టపోతుంది, జాబులు ఇవ్వకుండా ఇట్లా నష్టపోతుంది. మరి ఎందరో మంది చదువుకొని నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు, బీటెక్లు, ఎంటెక్లు, బీడీలు ఇట్లా. అందుకోసమే మేము గవర్నమెంట్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని మేము కోరేది ఒకటే. ఇప్పుడు పాయల్ శంకర్ గారు కానీ ఎమ్మెల్యే ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. ఆయన ఒకప్పుడు చేస్తా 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 నేను ప్రజలకు ఎంతో సేవ చేస్తానన్నారు. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలిచారు, మరి ప్రజలకు ఏం చేస్తున్నారు? మరి సిసై పోతూ ఉండగా ఏం చేస్తున్నారు? ఆదిలాబాద్ తరఫున మాట్లాడొచ్చు కదా, లేదు. మరి ఇప్పుడు ఎంపీ గోడం నాగేష్ గారు ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆదిలాబాద్ తరఫున మరి పోరాడొచ్చు కదా సిసై సిసిఐ గురించి, అది లేదు. మరి ఇప్పుడు నిరుద్యోగులు ఇలా ఇలా ఉండడమేనా? మరి సిసిఐని అమ్మడ అమ్మే ఉద్దేశం కాకుండా దయచేసి దాన్ని రీఓపెన్ అన్నా చేయండి. చేసి నిరుద్యోగులకు ఉద్యోగం అయితే దొరుకుతుంది. లేదు అంటారా భూమిని ఎవరిది వాళ్ళకి ఇచ్చేయండి. ఇదే మేము కోరుకునేది.